సంక సన్న అంతా కూడా నయ్యు డైరీ ఫారం నుంచి తీసుకొచ్చాడు బ్రదర్ వచ్చేసి. దాదా ఇది అని చెప్పిన ఇది ఈనింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత మనం పుంగనూరు సంతకైతే వచ్చాము. పుంగనూరు సంత ప్రతి బుధవారము ఉదయము 5 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే జరుగుతుంది. చాలా గ్యాప్ తర్వాత సంతకైతే వచ్చాము. ఓకే, మరి ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అని నేను అడుగుతున్నాను, కంపల్సరీ వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి. కనీసము 100 వ్యూస్కు కనీసం 20 లైక్లైనా రావాలి, అదే అనమాట. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఇలాంటి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కంపల్సరీ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయాలా, లైక్ చేస్తేనే మన వీడియో ఇంకా 10 మందికి అయితే వెళ్తుంది. ఓకే, మరి రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. రేట్ ఏం చెప్తారో మరి అడుగు చూద్దాము. చూసారు, ఏం చెప్పినావు రేటునా? రేట్ ఏం చెప్తున్నాడు?
45.
45,000 అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది ఇప్పుడు?
5 లీటర్లు ఉన్నాయి.
పూటకు 5 లీటర్లు. అదే రోజు మీద 10 లీటర్లు అయితే చెప్తున్నాడు. పూటకు 5 లీటర్లు. ఓకే, మరి రేట్ అయితే 45,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా ఓలిస్టన్ ఆవు అయితే ఉంది. ఏం చెప్పినా సమయం? ఏం చెప్పినా రేటు?
50 చెప్పినా స్వామి.
55,000. ఇప్పుడు నింపా?
నింపే.
నింపా ఎన్నెళ్ళు?
8వ నెల స్వామి.
ఎనిమిదో నెల. ఎంత ఉన్నాయి పాలు ముందు?
ముందు 11 ఇచ్చింది స్వామి.
పూటకు 11 లీటర్లు. అది పూటకు 11 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు హోలిస్టను. ఓకే, అదనమాట. ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. అంతే, లేకుంటే అమ్మవు. అది ఏదో అవసరానికి అయితే అమ్మేస్తున్నా అని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా జెర్సీ హోలిస్టన్ మిక్స్ అయితే ఉంది ఆవు. నా ఏం చెప్పినా పెద్దనా?
అన్నా 75,000 చెప్తా ఉన్నా.
75,000. నింపా ఇప్పుడు?
నింపే.
ఎన్ని రోజుల్లో?
20 రోజులు ఉంటాయి.
20 రోజులు ఉంది టైం. ముందు ఎంత ఇచ్చానే పాలు?
ముందు 9 9.
పూటకా? పూటకు 9-9 లీటర్లు అయితే ఇస్తాను అని చెప్తున్నాడు. అదే అనమాట సంతలో. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఓలిస్టన్ జెర్సీ మిక్సింగ్ అంటే 65,000. ఇప్పుడు నింపా? నింపు. ఎన్ని రోజుల్లో అయినచ్చు?
10 రోజులు.
10 రోజుల్లో ఎంతదా? అదే అన్నమాట. ఎంత ఉన్నాయి పాలు ముందు?
7
7 లీటర్లు పూటకా? పూటకు వచ్చేసి 7 లీటర్లు అయితే ఉండదని. ఇంకెన్ని రోజుల్లో అయినొచ్చు ఇది?
10 రోజులు.
10 రోజులు పడుతుందా? అది అది 10 రోజుల్లో ఏనొచ్చు అని చెప్తున్నాడు.
65 చెప్పినాను.
65,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. ఏం చెప్పినావునా బ్రదర్? 55? నింపా ఇప్పుడు? ఎన్ని రోజుల్లో ఎంత? 20 రోజుల్లో. ముందు ఎంత ఉన్నాయి పాలు? 7-8 లీటర్లు అయితే పూటకు ఇచ్చిందని చెప్తున్నాడు. అది రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఓకే, బాగుంది. 85,000కి అయితే చెప్తున్నాడు. నింపా ఇప్పుడు పాడానా? నింపా ఎన్ని రోజుల్లో?
అది ఇంకా పొదుగు వదలాలి.
ఓ నెల. ఎన్ని ఇస్తానే పాలు?
70,000కి గాలి.
8-9 లీటర్లు ఇస్తాను కదా. ఎన్ని ఇప్పుడు ఎన్ని అవుతాయి? ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. ఆవు అయితే బాగానే ఉంది. రేట్ అయితే 85,000కి అయితే చెప్తున్నాడు. చూశారు కదా, బాగుంది ఆవు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఈ వారము కూడా హెచ్చపావు ఆవు దూడ అయితే ఉన్నాయి. చూశారు కదా, సంక సన్నంత బాగుంది ఆవు. ఏం చెప్పినారు నా పెద్దనా?
85 చెప్తాను.
85,000. పాలు ఎంత ఉంది?
10 10 వస్తుంది.
10-10 పూటకు, రోజు మీద 20 లీటర్లు. ఎన్నో అవుతాయి ఇప్పుడు?
3 అయితే.
మూడో ఈత. అదే అనమాట. రేట్ అయితే 85,000 అయితే చెప్తున్నాడు. పూట మీద 10-10 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే, పలమనేరు నుంచి మన సబ్స్క్రైబరే తీసుకొచ్చాడు. ఆవు అయితే చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. సంక సన్న అంతా కూడా. ఏం చెప్పినావునా? 1,30,000. పాలా ఇప్పుడు నింపా? నింపు, నింపు అంట. 1,30,000గా అయితే చెప్తున్నాడు. ఎన్ని రోజులు లేచ్చు దూడ? వారం పడుతుందా? అది వారం అయితే పడుతుంది అని చెప్తున్నాడు. అది ఎంత ఉన్నాయి పాలు ముందు?
వాళ్ళ 12 12 ఉన్నాయి.
పూటకు 12 12. అదే అనమాట. ఎన్నో అయితే ఇప్పుడు?
మూడో ఈత.
మూడో ఈత. అది ఆవు అయితే ఈ విధంగా అయితే ఉన్నది. చూశారు కదా, సంక సన్నంత. ఇది ఒకటే నాకు తెచ్చింది. ఇది అది ఆడు ఉండేదే. అది అదే అనమాట. పొలం నుంచి తెచ్చాడు. సెల్ నెంబర్ చెప్పినా అనేది 8555876335. అది ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. సర్లేనా? నయ్యు డైరీ ఫారం నుంచి తీసుకొచ్చాడు బ్రదర్ వచ్చేసి. దాదాపు అంటే ఒక 5 ఆవులు అయితే ఉన్నాయి. ఏం చెప్తా రేటు? 85? పాలు ఎంత ఉంది ఇది? 11 లీటర్లు పూటకు. అది 85,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఆవులు అయితే బాగా హెవీగా ఉన్నాయి. సంక సన్న అంతా చూశారు కదా. ఇదేం చెప్పినారు బ్రదర్? 1,05,000. ఇదెంత ఉంది పాలు? ఇది కూడా నింపే. ఎన్ని రోజుల్లో అయినొచ్చు? 15 రోజుల్లో అయితే వినొచ్చు అని చెప్తున్నాడు. ఆవులు అయితే బాగా హెవీగా ఉన్నాయి. చూశారు కదా. ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా బ్రదర్ ఇవే. ఎవరైనా కావాలంటే బ్రదర్కు సెల్ నెంబర్ అయితే ఇస్తాను. ఇదేం చెప్పినారు?
75,000. పాలు ఎంత ఉంది ఇది? 8 8 పూటకు. పూటకు 8 8 లీటర్లు అయితే ఉండదు అని చెప్తున్నాడు. ఇది కూడా బాగా హెవీగా ఉన్నాయి ఆవులు, సంకా సన్న అంతా కూడా. ఇదేం చెప్పినారు బ్రదర్? 85,000. ఇది ఎంత ఉంది పాలు? 9 పూటకు, 4 బండ్లతో ఉండదు. ఇది 6 బండ్లు. సెల్ నెంబర్ చెప్పు. సెల్ నెంబర్ మీ 9391104723 3నా 725. అదే అనమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. మంచి ఆవులు అయితే ఉంటాయి 365 రోజులు. ఓకే, మనకు అశు డైరీ ఫారం నుంచి తీసుకొచ్చారు. ఇది జెర్సీ కదా, జెర్సీ జెర్సీ హోలిస్టన్ క్రాస్ అయితే ఉంది.
జెర్సీ హోలిస్టన్.
ఎంత చెప్పినారు ఇది రేటు?
ఇది వచ్చి 95,000.
95,000. ఎన్నో లాక్టేషన్?
సెకండ్.
సెకండ్. పాలు ఎంత ఉంది ఇది?
పాలు ఇది ఇప్పుడు పంట వారంలో ఎంత ఉంది?
వారంలో ఎంత అది? అదే అనమాట. చూస్తారు కదా, బాగుంది ఆవు వచ్చేసి. ఇది కూడా హెచ్ఎఫ్ ఆవు, మంచి ఆర్డర్ బాగుంది ఆవు, లైన్ కండిషన్ అంతా కూడా.
మంచి వాటర్ క్వాలిటీ.
ఇదేం చెప్పినారు రేటు?
1.10 చెప్పు.
ఇది 1.15. ఇది ఎన్నో లాక్టేషన్?
ఇది వచ్చి సెకండ్. ఇది కూడా.
ఇది కూడా సెకండ్. పాలు
పాలు ఇది 25 litres capacity per day.
25 Litres per day. అదే అనమాట. రోజు మీద 25 లీటర్లు.
అది
ఇది ఎంత?
ఇది అంతే, 25 litres capacity.
ఇది కూడా 25 లీటర్సే. అదే అనమాట.
Third lactation.
ఇది థర్డ్. చూశారు కదా, సంఖ సన్న అంతా బాగుంది. ఇవన్నీ నింపుతూనే ఉన్నాయి ఎప్పుడు. ఇవన్నీ నింపేనా?
నింపుతాను నేను.
మొత్తం అన్నీ నింపుతూనే ఉన్నాయి.
అది సెకండ్.
అది సెకండ్. అది ఎంత?
అది 95,000.
ఇది 95,000. ఇది ఇది 1,30,000 అయితే చెప్తున్నాడు రేట్ అయితే.
ఇది 1.30.
ఓకే, ఇవన్నీ అశు డైరీ ఫారం వాళ్ళయ్యా. ఈ ఆవు చూశారు కదా, బాగుంది ఆవు వచ్చేసి. ఇది అని చెప్పినారు బ్రదర్?
ఇది 1.10 చెప్పింది.
1.10, 1,10,000. ఇప్పుడు నింపానా ఇది?
నింపు అన్ని ప్రెగ్నెంట్ ఇవి.
మొత్తం అన్నీ నింపుతూనే ఉన్నాయి. అదే అనమాట. ఇది ఎంత ఉన్నాయి పాలు? పాలు ఎంత ఉన్నది ఇది?
అది చెప్పినారు వాళ్ళు 20 లీటర్స్ అని, ఒక 80 లీటర్స్ ఉంటుంది Per day.
8. అది పర్ డే వచ్చేసి 18 లీటర్లుగా అయితే చెప్తున్నాడు.
18 లీటర్స్.
ఇవన్నీ మొత్తము అశు డైరీ ఫారం.
ఇది కూడా ఇది ఈనింది జున్నుపాలు.
ఇది అని చెప్పిన ఇది ఈనింది, జున్ను పాలతో ఉంది ఇప్పుడు.
అది ప్రజెంట్ ఇప్పుడు ఈనింది.
ఇది వచ్చేసి ప్రజెంట్ అయితే ఈనింది.
ఇప్పుడు పొద్దునే అయింది జున్నుపాలు ఇది, అది జున్ను.
అది రెండు జున్ను పాలే అనమాట. ఏం చెప్తున్నారు కాస్ట్? ఇవి
అది వచ్చి 1.15 చెప్పినారు.
1,15,000. ఇది 1.10, 1,10,000 అయితే చెప్తున్నాడు.
1.10.
ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. మంచి ఆవులు అయితే 365 రోజులు వీటి దగ్గర అయితే లభిస్తాయి. ఓకే, సర్లే బ్రదర్.
ఓకే, చెప్తాను.
సెల్ నెంబర్ చెప్తావా?
7013525809.
7013525809. అదే అనమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకేలే.
ఇది ఓలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. 85,000కి అయితే చెప్తున్నాడు బ్రదరు. ఎన్నో ఈతనా ఇప్పుడు? రెండో ఈతనా? అది రెండో ఈత. పాలు ఎంత ఉన్నది ముందు? 10 లీటర్లు. ఏది మీ డైరీనేనా? ఏది డైరీనా? ఎక్కడ? వెంకటేష్ డైరీ. ఎక్కడ అది? పుంగనూరేనా? అదే అనమాట. ఇది ఒకటేనా ఉండేది? మీ ఉన్నాయా? ఈ రెండునా? ఆడ మూడు ఉన్నాయా? నీ సెల్ నెంబర్ చెప్పున, ఎవరైనా కాల్ ఫోన్ చేస్తారు. Cell number 9848510110 4. అది వీడి దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఇవన్నీ నా ఈ మూడు, ఇవి కూడా బ్రదర్వే అంట. ఓకే, రేట్లు అయితే తగ్గిసి ఇస్తామని చెప్తున్నారు. ఓకే, మరి ఆవులు అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గినాయి పుంగనూరు సంతలో వచ్చేసి. ఓకే, భారీ ఆవులు అయితే వచ్చాయి, రేట్లు కూడా తగ్గాయి అన్నమాట. ఏం చెప్తున్నారు బ్రదర్ ఇవి రేట్ ఏం చెప్పినావు? ఇది 95? అది 85,000. అదే అనమాట, 85,000 అయితే. ఇప్పుడు నింపానా అయ్యి? ఇవి వచ్చేసి నింపని చెప్తున్నాడు రేటు. అదనమాట. ఓకే, పాలు కూడా 20 లీటర్లు అయితే కంపల్సరీ ఇస్తాయి అనుకుంటున్నాను. ఓకే, అదే అనమాట. సంతలో వచ్చేసి ఆవులు ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు ఓలిస్టన్ ఆవులు అయితే రెండు భారీ ఆవులు అయితే వచ్చాయి. అడిగి చూద్దాము. ఏం చెప్పినారు ఇది? 65,000. పాలు సూలుతోందా? ఎన్నో లాక్టేషన్? ఎన్నో ఈత? 7-7 లీటర్లు పూటకు. అది అనమాట. ఎన్నో ఈత ఇప్పుడు? నాలుగో ఈత. అదే అనమాట. ఇక్కడ కూడా ఓలిస్టన్ ఉంది. ఇది అని చెప్పినారు బ్రదర్? 7-7 లీటర్లు. ఇప్పుడు పాలు ఇస్తుందా? అది ఈ దూడ ఇది వచ్చేసి దూడ అయితే ఇదే అనమాట. మీ పుంగనూరేనా మీది? పలమనేరు. సెల్ నెంబర్ చెప్పు మీది. 9966659365. అది వీరి దగ్గర కూడా 365 రోజులు పాడి సూడి ఆవులు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేసి అడగండి. ఓకే, మరి ఇక్కడ కూడా హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. రావు రేటు ఆవు దూడ అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్ ఇది?
65 చెప్పినాను.
65,000. పాలు ఎంత ఉంది?
రాత్రి నిన్న.
రాత్రి ఈనింది. అది అనమాట. 65,000 అయితే చెప్తున్నాడు, రాత్రి ఈనింది అని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే కొద్ది అటు ఇటు చెప్తారు. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం పుంగనూరు సంతలో అయితే ఆవుల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఆవుల రేట్లు అయితే కొద్దిగా తగ్గినట్టు అయితే అనిపిస్తుంది.
రేట్లు అయితే చెప్తారు, కొద్దిగా అటు ఇటు అయితే ఉంటాయి. అదే అన్నమాట. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయాలి బా. లైక్ నువ్వు చేస్తేనే మన వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి, బాయ్.